ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే నజీర్ యాభై ఏడో డివిజన్ గడ్డిపాడు గణేష్ నగర్ నందు మొదటి సంవత్సరంలో పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అనే నినాదంతో ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలు అందినవా లేదా అని తెలుసుకోవడానికి పర్యటించారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఇప్పటికీ ఏడాది కాలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్, తల్లికి వందనం, ద్వీప పథకం మొదలైనవి అందించామని తెలిపారు. అన్ని పథకాలు త్వరలో ప్రజలందరికీ అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయం చైర్మన్ రాజా మాస్టర్, స్థానిక corporator Pathan Rihana, division incharge Kanakarao, cluster two incharge Kiran, వారు వార్డు ప్రెసిడెంట్ రమేష్, బండ్లమూడి అప్పారావు, అంకం దాస్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఎన్నికలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా గతంలో మూడు వేలు ఇచ్చినటువంటి పెన్షన్ ఈ రోజు నాలుగు వేలు చేయడంతో పాటు వికలాంగులు ఇప్పుడు కూడా ఇక్కడ చాలా మంది వికలాంగులు ఈ పేటలో ఉన్నారు. మూడు వేలు వాళ్ళకి సరిపోకపోయినా, ఎందుకంటే ఒక వికలాంగుడు ఉంటే అతనితో పాటు ఎవరో ఒకళ్ళు అతని సహాయంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, అటువంటి వాళ్ళని ఇబ్బంది కలగకూడదనేటువంటి ఆలోచనతో ఎన్ని కష్టాలున్నా కూడా చెప్పినటువంటి మాట ప్రకారం మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని ఆరు వేలు ఆరు వేలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా చెప్పదలుచుకున్నాం. మూడు వేలు ఉన్నటువంటి దాన్ని నాలుగు వేలు చేయడం, అలాగే మూడు వేలు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేయడం, కంప్లీట్ గా ఇంట్లో నుంచి రాకుండా పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళకి కూడా పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మన ప్రభుత్వంలో తీసుకున్నాం. ఈరోజు దానివల్ల దాదాపు అరవై ఐదు లక్షల మంది రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటా ఉన్నారు. ఇదంతా కూడా ప్రపంచ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదమ్మా. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి నాలుగు వేలు పెన్షన్ అనేది ఏ రాష్ట్రం, మిగతా రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఏ రాష్ట్రంలో కూడా రెండు వేలకు మించి పెన్షన్ లేదు. మన రాష్ట్రంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి ఆలోచించి ఒక పెద్ద మనసుతో నాలుగు వేలు రేపు నాలుగు రూపాయలు ఇస్తు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, నిన్నగాక మొన్న తల్లికి వందనం. మీరందరూ అమ్మ ఒడి అనేది మీ అందరికీ కూడా బాగా తెలిసినటువంటి అంశమే. అమ్మ ఒడిలో ఏం చేశారమ్మా? ఇంట్లో నలుగురు పిల్లలుంటే ఏ పిల్ల